ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు కీలక దశకు చేరుకున్నాయి. మరో గట్టిగా 10 రోజుల్లో ప్రచారం ముగిసిపోబోతుంది. 12 రోజుల్లో పోలింగ్ అయితే జరగబోతుంది. అండ్ ఇప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పూర్తిగా పాజిటివ్ ఎడ్జ్ అయితే కనిపిస్తుంది అనే అంచనా అయితే ఉంది. ఇటు వైసీపీ అధినేత తన ప్రసంగాల్లో పూర్తి కాన్ఫిడెంట్గా ఉన్నారు, అధికారాన్ని కంటిన్యూ చేస్తాము అని చెప్పి. ఇటు విపక్ష కూటమి ముఖ్యంగా చంద్రబాబు, pawankalyan తీవ్ర అసహనంతో అయితే ఉన్నారు, కంప్లీట్ ఫ్రస్ట్రేషన్ ప్రదర్శిస్తూ ఉన్నారు. అండ్ ఇప్పటికీ చాలా సర్వే సంస్థలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఖాతాలోనే విజయాన్ని క్రెడిట్ చేసుకుంటూ వచ్చాయి. బట్ తాజాగా లేటెస్ట్గా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన ట్విట్టర్లో మరో సర్వే ఫలితాలను షేర్ చేశారు. ఏఎల్ఎన్ సర్వే ఫలితాలు అని తాజాగానే షేర్ చేశారు, ఏఎల్ఎన్ సర్వే ఫలితాలు అని. దాని ప్రకారం 51% ఓటు బ్యాంకుతో వైసీపీ 149 సీట్లు సొంతం చేసుకుంటుంది అని, 41% ఓటు బ్యాంకుతో ఇటు ఎన్డీఏ కూటమి కేవలం 29 స్థానాలకే పరిమితమవుతుంది అని, కేవలం 26 స్థానాలకే పరిమితమవుతారని, వైసీపీ 149 స్థానాలు గెలుచుకుంటుందని, 51%తో వైసీపీ, 41%తో టీడీపీ ప్లస్ వాళ్ళ కూటమి. అండ్ ఇక కాంగ్రెస్ వాళ్ళ కూటమితో ఒక 4% ఓట్లు చీల్చే ప్రభావం అంటే వాళ్ళు సొంతం చేసుకునే అవకాశం ఉంది అని, ఇంకో 4% అయితే ఏం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు అని. ప్రతి నియోజకవర్గం నుంచి 550 శాంపుల్స్ తీసుకున్నట్లయితే వాళ్ళు చెబుతున్నారు. ప్రతి నియోజకవర్గం నుండి 550 శాంపుల్స్. ఇందులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే సీట్లలో 79 సీట్లలో 10,000కు మించి మెజారిటీ ఉంటుంది అని, 57 సీట్లలో 5,000 నుంచి 10,000 మెజారిటీ ఉంటుంది అని, 13 సీట్లలో మాత్రమే 5,000 కంటే తక్కువ మెజారిటీ ఉంటుంది అని. అండ్ ఏ జిల్లాలో ఏ స్థానం ఎవరు గెలుస్తుంది అన్నది 175 నియోజకవర్గాలు కూడా వాళ్ళైతే ప్రకటించుకుంటూ వచ్చారు. అవే వివరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అఫీషియల్ ట్విట్టర్ ఖాతాలో కూడా షేర్ చేసింది.